సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Global star Ram Charan Tej Game Changer మరికొద్ది క్షణాల్లోనే ప్రారంభం కాబోతుంది. ఏర్పాట్లు అన్నీ కూడా హుటాహుటిన చేసిన పరిస్థితి. త్రీ డేస్ లోనే అసలు అద్భుతమైన ఈవెంట్ కి రాజమహేంద్రవరం వేదిక కావడంతో ఫ్యాన్స్ అందరూ కూడా ఎప్పుడెప్పుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తో పాటు ఏపీ డిప్యూటీ సీఎం అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఎప్పుడు వస్తారని ప్రతి ఒక్కరు కూడా చూస్తున్న పరిస్థితిలో ప్రస్తుతం మనం ఇదే గ్యాలరీలో ఉన్నాం. కొద్దిసేపట్లో ఇదంతా కూడా ఫిల్ అయిపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే వివిఐపి, ఎంవిఐపి అలాగే ఒక మూడు గ్యాలరీలు ఏర్పాటు చేశారు. మొత్తం మనం ఇప్పుడు ఏ జోన్ అయితే చూస్తున్నాం ఇక్కడే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కి సంబంధించి టెక్నీషియన్స్ ఎవరైతే వర్క్ చేశారో, అంటే ప్రొడ్యూసర్స్ ప్యానల్ నుంచి కావచ్చు, లేకపోతే ప్రొడక్షన్ ప్యానల్ నుంచి ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉంటారు. అంటే మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తో పాటు పవన్ కళ్యాణ్ కూడా ఫస్ట్ వేదిక అలంకరించే ముందు ఇక్కడే కూర్చుండే పరిస్థితి ఉంటుంది. ఇక్కడి నుంచి వేదిక మీద వెళ్తారు. But Ram Charan Tej entry and Pawan Kalyan entry ఇక్కడ హైలైట్స్ గా చెప్తున్నారు. మరి దానికి సంబంధించి ఒక లైటింగ్, ఒక ఫైర్ వర్క్ కూడా జరగబోతోంది. ఎందుకంటే సిక్స్ తర్వాత ఎప్పుడైతే కాస్త డిమ్ అవుతుందో అప్పుడు ఫైర్ వర్క్ తోటి Ram Charan ఎంట్రీ, పవన్ కళ్యాణ్ ఎంట్రీ కూడా ఉండబోతున్నట్టు తెలుస్తుంది. గేమ్ చేంజర్ రియల్లీ ఖచ్చితంగా ఒక ట్రెండ్ సెటర్ కాబోతోంది. అన్ని రికార్డ్స్ ని కూడా చేంజ్ చేయబోతున్నట్టు కూడా ఫ్యాన్స్ చాలా ధీమాగా వ్యక్తం చేస్తున్న పరిస్థితుల్లో, అందులో మెగా అభిమానులు ఎక్కువగా ఉన్న ఈ ఉమ్మడి గోదావరి జిల్లాల్లో ప్రభంజనం సృష్టించబోతుంది గేమ్ చేంజర్ అని తెలుస్తుంది. ఇప్పటికే ఆ లాడ్జ్లన్నీ కూడా నిండిపోయిన పరిస్థితి, ఎవరికి వాళ్ళు కారుల్లో ఉంటున్నారు. నైట్ మాకు దొరుకుతుందా పాస్ అంటూ కూడా ఫోన్ మీద ఫోన్ ప్రతి ఒక్కరికి చేస్తూ కనుక్కుంటున్న హడావిడి అయితే మనకు కనిపిస్తుంది. మనం ఎప్పుడో చూసే సంక్రాంతి హడావిడి ముందే ఉభయ గోదావరి జిల్లాలకు వచ్చిందని చెప్పొచ్చు. దీంతో పాటుగా హైదరాబాద్, ఇతర రాష్ట్రాల నుంచి, కర్ణాటక నుంచి కొంతమంది ఫ్యాన్స్ వస్తున్నారు. సుమన్ టీవీ కూడా కాల్ చేసిన పరిస్థితి ఉదయం చూసాం. ఎక్కడ దొరికితే మాకు పాస్, ఒక ఒక్క మిషన్ చెప్పండి అంటూ కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్న పరిస్థితిలో మొత్తం అంటే లేటెస్ట్ ఇన్సిడెంట్స్ ని దృష్టిలో పెట్టుకుని పోలీస్ యంత్రాంగం పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసిన పరిస్థితి. ఎందుకంటే వాలంటీర్ గా వివిధ ప్లేసుల నుంచి అందరూ కూడా వస్తారు కాబట్టి మన పార్కింగ్ విషయానికి చూసుకున్నట్టయితే ఒక ఐదు జోన్స్ ని వీళ్ళు ఏర్పాటు చేశారు. ఒక్కొక్క జోన్ లో ఒక ఇరవై వాహనాలు పట్టే విధంగా టూ వీలర్, ఫోర్ వీలర్స్ తో పాటు ఇటు వేమగిరికి సంబంధించి, ఇటు బొమ్మూరుకి సంబంధించి రెండు డైరెక్షన్ లో, అంటే అటువైపు నుంచి వచ్చే వాళ్ళందరికీ వేమగిరి దగ్గర డైవర్షన్ ఉంటుంది, ఇటువైపు బొమ్మూరు దగ్గర కూడా డైవర్షన్ పెట్టి ఒక ఐదు ప్లాట్ఫామ్ జోన్స్ అయితే పార్కింగ్ చేసే పరిస్థితి. అంటే ప్రతి ఆస్పెక్ట్ లో కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా ఆ ప్రశాంతమైన వాతావరణంలో ఈవెంట్ ముగియబోతున్నట్టు తెలుస్తుంది. Maybe nine fifteen to nine thirty మధ్యనే కూడా అందరూ కూడా ఇక్కడి నుంచి వెళ్ళేలాగా ప్రణాళిక అయితే చేసుకున్న పరిస్థితి. ప్రతి ఒక్క ఫ్యాన్ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ తర్వాత అంటే బాబాయ్ అబ్బాయి ఒకే వేదిక మీద రంగస్థలం గ్లామర్ మళ్ళీ ఇప్పుడు ఎలా ఉండబోతోంది? ఎందుకంటే ఆ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత గోదావరి జిల్లాలో అంటే ఈ సినిమాటిక్ ఫంక్షన్, ఆడియో ఫంక్షన్కి రావడం ఇదే తొలిసారి కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ అన్ని చాలా హైగా ఉన్నాయి. ఇటు జనసేన శ్రేణులతో కావచ్చు, మెగా కుటుంబం నుంచి అంటే ఫ్యాన్ మెగా కుటుంబానికి ఉన్న ఫ్యాన్స్ కావచ్చు, అందరూ కూడా ఒక్కస్థాయి ఆ, ఈ వేమగిరికి వస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఏదైనా ఒకటే చెప్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా చాలా రెస్పాన్సిబుల్ గా ఉండాలి, వాళ్ళ బాధ్యత వాళ్ళు ఖచ్చితంగా చూసుకోవాలంటూ కూడా పోలీసులు అన్ని మీడియా మాధ్యమాల ద్వారా ఇప్పటికే చెప్పిన పరిస్థితిలో బీ రెస్పాన్సిబుల్ అంటూ కూడా సుమన్ టీవీ మీకు ఒక ఆ, చిన్న రిక్వెస్ట్ చేసిన పరిస్థితి. కెమెరా పర్సన్ గణేష్ తో విక్రమ్, సుమన్ టీవీ, రాజమహేంద్రవరం నుంచి.